నమస్తే, welcome to NextGen Leaders Factory YouTube ఛానల్కి. మీరు కూడా ధనవంతులు కావాలనుకుంటున్నారా? అయితే ధనవంతుల్లాగా ఆలోచించండి. రాత్రికి రాత్రే ఎవరూ ధనవంతులు కాలేరు. కానీ వారు పాటించే కొన్ని అలవాట్లను పాటిస్తే మాత్రం తప్పకుండా ధనవంతులు కావచ్చు. ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ధనవంతుల రోజువారీ 7 అలవాట్లు. వీటిని మీరు కూడా మీ జీవితంలో పాటిస్తే రాబోయే రోజుల్లో మీరు కూడా సక్సెస్ఫుల్, హెల్దీ అండ్ హ్యాపీ పర్సన్స్గా అవ్వచ్చు. ఆ 7 అలవాట్ల గురించి ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిది, ధనవంతులు ప్రతిరోజు ఉదయం స్పెషల్గా ప్రారంభిస్తారు. ధనవంతులు రోజును తలుపు కొట్టిన తర్వాత మొదలు పెట్టరు. వారు ఉదయం 5 లేదా 5:30కి లేస్తారు. ఉదయం వాళ్ళ యొక్క టైంని చదవడం, ధ్యానం, వ్యాయామం, జర్నలింగ్ చేయడం మీద పెడతారు. ఇది వాళ్ళ డేను ఎనర్జీతో, క్లారిటీతో స్టార్ట్ చేయడానికే కాదు, జీవితాన్ని పాజిటివ్గా డిజైన్ చేయడానికి సహాయపడుతుంది. రెండవది, రోజు చదివే అలవాటు. వారందరూ చదవడం అంటే పిచ్చి స్థాయిలో ఇష్టపడతారు. వారానికి కనీసం 1-2 పుస్తకాలు చదివేవారు చాలామందే ఉంటారు. వారిలో బిలియనీర్లు, సీఈఓలు, అనలిస్టులు అందరూ non fiction, biography, self help పుస్తకాలు చదవడం వల్ల వాళ్ళ విజ్ఞానం మెరుగుపడుతుంది. మూడవది, లక్ష్యాలు స్పష్టంగా ఉంటాయి. వారు రోజువారీ గోల్స్ను రాసుకుంటారు. వారు ఏం కావాలనుకుంటున్నారో వారికి స్పష్టంగా తెలుసు. దానిని విజువలైజేషన్ చేసుకుంటారు. వాల్యూస్ అండ్ లక్ష్యాల మీద ఫోకస్ చేస్తారు. ఇలా చేయడం వల్ల వారు డిస్ట్రాక్షన్స్కి దూరంగా ఉంటారు. నాలుగవది, సమయాన్ని అత్యంత విలువగా చూస్తారు. ధనవంతులకి డబ్బు కంటే టైం ఎక్కువ విలువైనది. వారు ప్రతి నిమిషాన్ని ప్లాన్ చేస్తారు. లో వాల్యూ టాస్క్ అంటే సోషల్ మీడియా, మీనింగ్లెస్ గాసిప్స్ని తగ్గించి, హై వాల్యూ టాస్క్స్ అంటే నెట్వర్కింగ్, స్ట్రాటజీ, ప్లానింగ్, హెల్త్, లెర్నింగ్పై ఎక్కువ సమయం ఖర్చు చేస్తారు. ఐదవది, ఆరోగ్యంపై ఫోకస్. మంచి ఆహారం తీసుకోవడం, రోజు వ్యాయామం చేయడం, మైండ్ఫుల్ నిద్రపోవడం ఇవన్నీ వాళ్ళ లైఫ్లో భాగం. ఎందుకంటే ఆరోగ్యం లేకపోతే ఎంత సంపద ఉన్నా ప్రయోజనం లేదన్నది వాళ్ళ నమ్మకం. వారు వారానికి 4-5 సార్లు వ్యాయామం, ధ్యానం చేస్తారు. ఇది వాళ్లకు డిసిప్లిన్ని నేర్పుతుంది.
ఆరవది, ఎప్పుడూ లర్నింగ్ మోడ్లో ఉంటారు. వారు నాకు అన్నీ తెలుసు అనే పదానికి దూరంగా ఉంటారు. వారికి ఉన్న స్థాయి సరిపోదు, ఇంకా ఏం నేర్చుకోవచ్చని చూస్తుంటారు. కొత్త కోర్సులు నేర్చుకోవడం, సక్సెస్ఫుల్ పీపుల్ పోడ్కాస్ట్స్ వినడం, లైఫ్ కోచెస్ మెంటర్షిప్ తీసుకోవడం వంటివి వారిని ఎప్పుడూ అడ్వాన్స్గా ఉండేలా చేస్తాయి. ఏడవది, రైట్ సర్కిల్ అండ్ నెట్వర్క్. ధనవంతులు ఎప్పుడూ ఎదగాలనుకునే వాళ్ళతోనే కలుస్తారు. పాజిటివ్, విజనరీ, బిజినెస్ మైండెడ్ నెట్వర్క్లో ఉంటారు. Negative people, time wasters, jealous పీపుల్స్ని avoid చేస్తారు. మీరు మీ చుట్టూ ఉన్న 5 మందికి సమానం అన్నది వాళ్ళ నమ్మకం. ఒకసారి ఈ 7 అలవాట్లను రివైండ్ చేసుకుందాం. మొట్టమొదటిది, ధనవంతులు ప్రతిరోజు ఉదయం స్పెషల్గా ప్రారంభిస్తారు. Powerful morning routine. రెండవది, రోజు చదివే అలవాటు, డైలీ రీడింగ్ అండ్ లెర్నింగ్. మూడవది, లక్ష్యాలు స్పష్టంగా ఉంటాయి, గోల్ క్లారిటీ అండ్ విజువలైజేషన్. నాలుగవది, సమయాన్ని అత్యంత విలువగా చూస్తారు, టైమ్ is money. ఐదవది, ఆరోగ్యంపై ఫోకస్, హెల్త్ is wealth. ఆరవది, ఎప్పుడూ లర్నింగ్ మోడ్లో ఉంటారు, కంటిన్యూస్ ఇంప్రూవ్మెంట్. ఏడవది, right circle and network, network equal to net worth. ఈ యొక్క 7 అలవాట్ల చుట్టూ వాళ్ళ జీవితం తిరుగుతుంది. మీరు కూడా ఇవి మీ రోజువారీ జీవితంలో ఒక్కొక్కటిగా కలపండి. ఒక నెల, 3 నెలలు, 6 నెలలు చూసిన తర్వాత మీలో వచ్చిన మార్పు మీకే ఆశ్చర్యంగా ఉంటుంది. రిచ్ అవ్వాలంటే మొదట మన ఆలోచనలు మరియు అలవాట్లు రిచ్గా మారాలి. మీరు ఈ యొక్క అలవాట్లలో వేటిని ఆల్రెడీ ఫాలో అవుతున్నారో కామెంట్ చేయండి. సరికొత్త వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి రేపటి లక్ష్యాల కోసం నేడు ఓ మంచి అడుగు వేయండి.